ఇలాంటి దౌర్భాగ్యులు, నీచులు, నికృష్టులు ఈ లోకములో, అంటే ఈ భారతదేశంలో ఇలాంటి వారు చీడ పురుగులనే చెప్పాలి, కలుపు మొక్కలనే చెప్పాలి. ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే, ఈ కరుణాకర సుగుణ అనే వ్యక్తి ఆత్మని అమ్మివేసుకున్నవాడు. వీడు తన ఆత్మని అమ్మివేసుకొని ఈరోజు అనేక రకాలైన మత కలహాలకి కారుకుడును, మతాల మధ్య సామరస్యంగా ఉన్న ప్రజల మధ్య చిచ్చు పెడుతున్నవాడు వీడనే చెప్పాలి. ఈ నీచుడితో మరి ఎన్ని సంవత్సరములైనా సరే దేవుడు ఇచ్చిన ఆయుష్కాలం అంతా కూడా మరి వీని వీని నోరు మూపించటానికే మేము ఈ రీతిగా ముందుకు వచ్చాం. ఎందుకు నేను ఈ మాటలు మాట్లాడుతున్నానంటే, ఇలాంటి నీచ నికృష్ట దౌర్భాగ్యులు మరి మన ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరినీ దూషిస్తూ రకరకాలుగా మాట్లాడుతున్న ఇలాంటి నీచులకి సరైన బుద్ధి చెప్పాలనే నేను ఈ యొక్క మాటలు మాట్లాడుతున్నాను. ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే, మరి సత్య సంబంధులు, మరి అభిషక్తులు మన తరములో మోడలుగాను ఆయన సాక్ష్య జీవితాన్ని బట్టి మనము అనేక సందర్భాలలో దేవుని దగ్గరికి రావటానికి మరి ఈరోజు మరి అభిషక్తులు, దైవజనులు షాలేం రాజు గారు మరి షాలేం అన్న గురించి ఈ నీచుడు, ఈ కరుణాకర సుగుణాగాడు నోటికొచ్చినట్టు ప్రలోభాలు పలుకుతూ ఉన్నాడు. గతంలో వీడికి అనేక రకాలుగా కౌంటర్ ఇచ్చాం, మరలా ఇప్పుడు కూడా కౌంటర్ ఇస్తున్నాం. అనేక సందర్భాలలో వీనితో మాట్లాడినప్పుడు అనేక సందర్భాల్లో వీడు ఓడి ఓటమి పాలైపోయాడు. ఎందుకంటే వీడు అసత్యవాది. మరి సత్యం ఎక్కడా, అసత్యం ఎక్కడా? అజ్ఞానం అనే అంధకారములో చీకటిలో కూర్చున్న వీడెక్కడా? నిజమైన నిజదేవుణ్ణి నమ్ముకొని నిజ రక్షకుని తెలుసుకొని సత్యమే జైతే అనే కంకణం కట్టుకొని ముందుకు పోతున్న మరి సత్య సంబంధులుగా ఉన్న వ్యక్తులు ఎక్కడా? ఇలాంటి అవినీతి మంతులు అనగా ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర్ దాసు, బోకర లలిత కుమారు, ఇలాంటి నీచ నికృష్ట దౌర్భాగ్యుల వల్ల కొంతమంది పాపం నిజంగా ఉన్న వారికి కూడా అవమానం అవుతుంది, అవమానం వస్తుంది. నేను ఈ మాటలు చెప్పాల్సి వస్తున్నందుకు ఎంతో మరి ఈ యొక్క దౌర్భాగ్యులు, నీచ నికృష్ట మరి వీరు దేవాలయాల పేరిట దేవాలయాలు పేరు చెప్పుకొని మరి దేవాలయాల పేరుతో నా యొక్క భారతదేశ ప్రజల దగ్గర దోసుకొని దాచుకుంటున్న ఇలాంటి దౌర్భాగ్యులకి మరి ఛాలెంజ్ చేస్తున్నాము. ఏం ఛాలెంజ్ చేస్తున్నానంటే, మరి సృష్టికర్త అయిన వాడు సృష్టికర్త అయిన వాడిలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరాలు అనేవి ఉండవు. సృష్టికర్తలో ఇవన్నీ కూడా ఉండవు, కానీ మనుషుల్లో ఉంటాయి, మానవుల్లో ఉంటాయి, మనుషులందరిలో ఉంటాయి. ఎందుకు అనగా ఈ యొక్క కరుణాకర సుగుణ అనేవాడు ఎంత నీచుడు అంటే దేవాలయాలు పేరు చెప్పుకొని వాటిని దాచుకుంటున్నవాడు వీడే. ఎందుకు? వీడు ధనాభిక్ష కలిగిన వాడు, ఆత్మని అమ్మివేసుకొని దేవుడిచ్చిన ఆధిక్యతని, దేవుడిచ్చిన ఆ యొక్క రక్షణని నిర్లక్ష్యం చేసి ఈరోజు ఈ దుర్మార్గుడు, ఈ నీచుడు నీతిమంతులు ఎక్కడున్నారా, నీతిమంతులు ఎవరున్నారని ఎతుకుతూ ఉంటాడు. ఏ సంఘములో నీతిమంతుడు ఉన్నాడు, ఏ సంఘములో దైవజనుడి మీద మరి ఇలాంటి మాటలు మాట్లాడితే మరి నాకు యూజు పెరుగుతాయి అని అడుక్కోవటం. వీడు లేటెస్ట్గా అడుక్కోవటం మొదలుపెట్టాడండి. ఈ యొక్క నగర సత్యాన్ని మీకు తెలియజేయాలని నేను ముందుకు రావటం జరిగింది. ఇలాంటి దౌర్భాగ్యులు లేటెస్ట్గా వచ్చారు. లేటెస్ట్గా అడుక్కోవటం మొదలుపెట్టి ఈ ఈ రీతిగా అడుక్కుంటూ ఉన్నారు. సరే, ఈ యొక్క దౌర్భాగ్యుడు ఏమని ప్రలోభాలు పలుకుతూ ఉన్నాడు? మరి మందను కాసువాడు మందపాలు తాగవచ్చు కదా, ద్రాక్ష తోట వేసిన వాడు దాని ఫలాలు తినొచ్చు కదా. మరి వీడికి కొంచెము కూడా ఇంగిత జ్ఞానము లేదు. ఈ యొక్క కరుణాకర సుగుణాగాడికి కరుణాకర సుగుణాగాడికి కొద్దిగా కూడా ఇంగిత జ్ఞానం లేదు. ఎందుకుంటుందిలే, వాడి యొక్క వాడు దేవుని యొక్క అస్తముల్లో నుండి తప్పిపోయాడు, పారిపోయాడు. మరి ధనాభిక్ష కలిగిన వాడుగా బిలాము ఎలాగైతే దేవుడిచ్చిన అధికారాన్ని పోగొట్టుకున్నాడో అలాగనే ఈ యొక్క కరుణాకర సుగుణాగాడు. వీడికి దిమ్మ తిరిగే కౌంటర్, జీవితాంతం దిమ్మ తిరిగే కౌంటర్ వీలాంటి వ్యక్తులందరికీ.